మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ సమక్షంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటకు జనసేన పార్టీలో చేరుతున్నానని రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ తెలిపారు. నగరంలోని రవిప్రియ మాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో కాంగ్రెస్ నాయకుడిగా కండువా కప్పుకొని మరలా నలభై సంవత్సరాల తర్వాత జనసేన పార్టీలో చేరబోతున్నానని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు, భావాలు అన్నీ నచ్చి జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయించుకున్నానని అన్నారు. మాట అంటే కట్టుబడి ఉండే నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలిపారు. జన సైనికులు, వీర మహిళలు కష్టపడి ఇప్పటికే పనిచేసి పార్టీని బలోపేతం చేశారని, మరింత బలోపేతం చేసేందుకు అందరినీ ఆహ్వానిస్తున్నారని, అందులో భాగంగానే తాను ఇరవై ఆరవ తేదీన పార్టీలో చేరబోతున్నట్లు తెలిపారు. తనతో పాటుగా చాలామంది నాయకులు కూడా ఆ రోజు జనసేన పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సుంకర సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటమిలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సాయి చూసే విధంగా ఈరోజు మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది, ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను గత రెండు నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి. ఇరవై రెండు అనుకున్నాము. ఈరోజు మళ్ళీ పోస్ట్ పోన్ ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మాకు టైం ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేందండి. నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుంటుంది అని, అట్లే ఐదు నిమిషాలు ఉండేది మనం నెట్టేస్తారు అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి. అట్లా ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది. ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు, ఆయన మాటని వర్షను అన్నీ విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా, అదే మొన్న లేట్ అయిందన్నా ఈసారి రేపు ఇరవై ఆరో తారీఖు వస్తే అందరం కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు.
సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గురించి మనం మనం నేను చెప్తే చాలా తక్కువ ఉంటుందండి. మెయిన్ జన సైనికులు, వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత ఎంత కష్టపడ్డారు. ఆ కూటమిలో ఓ మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు విల్లా చతుర్వాటిగా వచ్చి ఆ నూతలపాడులో నియోజకవర్గంలో మద్దిరాలపాడు గ్రామంలో చిన్న ప్రోగ్రాం ఉంటే, అది మన వంద రోజుల ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంత మంచి హెలిప్యాడ్ ఎవరి దగ్గర లేదు, నీ సొంత హెలిప్యాడ్ చాలా బాగుంది, ఇక్కడ కట్టుకున్నావు, ఇక్కడ మీరు దీనివల్ల ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యిద్ది అని చాలా హ్యాపీగా అందరూ కలిసి పొగిడారండి. ఆయన ఒక విజన్ గల నాయకుడు, ఆయన ఎప్పుడు మంచిని ప్రోత్సహిస్తుంటాడు. ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది, ఆయన ఇలాంటి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరికతో ఉంటారు. ఆయన మనస్తత్వమే చాలా డిఫరెన్స్ అన్న అని చెప్పి రవిశంకర్ గారు చెప్పి క్లారిటీగా మాట్లాడారు. ఆయన ఈరోజు పవన్ గారు ఆయన యూ అనేది ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరితో కలిసి మనం పనిచేసుకొని ప్రతి ఒక్క మనిషితో అందరినీ దగ్గర తీసుకొని కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచన విధానం. అంటే నేను నలభై సంవత్సరాల కిందట యూత్ కాంగ్రెస్లో కన్న వేసుకున్నాను. ఈరోజు ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం జనసేన పవన్ కళ్యాణ్ గారితో, ఆ నాయకుడు అధ్యక్ష నాయకుడితో రేపు ఇరవై ఆరో తారీఖున ఒంటి గంటకి ఆ ప్రాంతంలో అక్కడ మంగళగిరిలో మన ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొనబోతున్నానండి. ఆయన చేత్తో మళ్ళీ సెకండ్ టైం నేను కన్న వేయించుకోబోతున్నాను. ఈ సంతోషం అనేది మీ అందరికీ తెలియజేయాలని చెప్పి అన్న హ్యాపీతో వచ్చానండి. మీరు దయించి మనందరం ఒకటి, మీరు దాన్ని ఉద్దేశించి ఏ విధమైనా సరే ఆలోచన విధానాన్ని ఉన్నప్పుడు ఒక మంచిగా నేను మీకు తెలియజేయటం, మీరు నాకు తెలియజేయటం అనేది మంచి సాంప్రదాయం అని చెప్పి ఆ దాని సందర్భంగా ఈరోజు వచ్చానండి. Thank you very much sir. Pawan Kalyan గారు ఏది ఆశ ఏది ఆశీర్వదిస్తే అది ఇది చేయన్నా అంటే చేస్తాను, అంతేగాని ఏ ఆలోచన నాకు లేదు, ఎలాంటి ఆలోచన విధానం కూడా నాకు మరి ఫ్యూచర్ కూడా రాదు. నేను ఏ వర్గం అనేది మీ అందరు మీడియా మిత్రులు తెలుసు, ప్రతి ఒక్కరితో బాగుండే వర్గం నేను. నేను అందరితో కలిసి ఉండాలి. వివాదం అనేది నేను దగ్గర తెచ్చుకోను, ఏది ఉండదండి. పవన్ గారు ఒక్క మాట చేయెత్తారు అన్నీ పోతాయి, అన్నీ కొట్టుకుపోతాయి.